ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఏబీసీ కార్స్ హబ్ నుంచి స్వాగతం అండి, సుస్వాగతం. ఈ వీడియో చూస్తున్నారంటే మీకు ఏదో కారు అవసరం ఉండబట్టే కదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలామంది ఫోన్ చేసి అడిగారండి, WAGONR ఏదైనా ఉంటే చెప్పండి అండి అని. అందుకే మీకోసం తీసుకొచ్చానండి WAGONR. ఇది వచ్చేసి 2021 మోడల్ అండి, పెట్రోల్ వేరియంట్ బండి ఇది. బండి అంతా కూడా ఫుల్ జెన్యూన్, ఫుల్ క్వాలిటీగా ఉంది, లేటెస్ట్ బండి అండి ఇది. ఇంకోటి ఏంటంటే ఈ బండికి ఇన్సూరెన్స్ అన్నీ, ఇదంతా కూడా షోరూమ్ ట్రాక్ బండి అండి. సింగిల్ ఓనర్ మెయింటైన్ చేశాడు దీన్ని. దీని రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 85,000 మాత్రమే తిరిగిందండి. కేవలం 85,000 మాత్రమే తిరిగింది బండి. బండి చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమరు. ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ముందుగానే చేంజ్ చేసేవాడంట. దీనికి 4 టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్, సిస్టమ్, ఏసీ అన్నీ కూడా నెంబర్ 1 అంటే నెంబర్ 1 అని మాట్లాడుకోవచ్చండి. దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే 6,10,000 అడుగుతున్నాడండి కస్టమరు. బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు, నెగోషియబులే, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏమీ కాదు. ఇంక ఈ బండి వచ్చేసి లొకేషన్ గుంటూరు అండి, గుంటూరులో ఉంది బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా స్క్రీన్ మీద నెంబర్ పెడతామని డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. Okay friends, thank you.